ఈ సంవత్సరంలో విడుదలైన ఒక సినిమా ప్రస్తుతం ఓటీటీలో సంచలనం సృష్టించింది. మూవీ ప్రారంభమైన 40 నిమిషాల తర్వాత సినిమా కథ మొత్తం మలుపు తిరుగుతుంది. ప్రతి క్షణం ఉత్కంఠతో సాగుతుంది. సినిమా క్లైమాక్స్ మీ మనసును కదిలిస్తుంది. మనం మాట్లాడుతున్న సినిమా పేరు Blind Spot. ఇది క్రైమ్ మిస్టరీ చిత్రం. ఇందులో Naveen Chandra ప్రధాన పాత్రలో నటించారు. అలాగే ఇందులో రాశి సింగ్, ఆలీ రాజా, రవివర్మ, గాయత్రి భార్గవ్, హర్ష రోషన్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా కథ ఒక వివాహిత హత్య చుట్టూ తిరుగుతుంటుంది. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఒక రాత్రి గొడవ జరుగుతుంది. కాసేపటికి భర్త పని కోసం వేరే నగరానికి వెళ్లడానికి విమానాశ్రయానికి చేరుకుంటాడు. ఇంతలో భార్య మృతదేహం ఇంట్లో ఉరితాడుకు వేలాడుతూ కనిపించడంతో పని మనిషి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తుంది. అప్పుడు పోలీస్ అధికారి విక్రమ్ వెంటనే ఒక బృందంతో సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని చూసి ఇది ఆత్మహత్య కాదని హత్య అని అనుమానిస్తాడు. కథ మొదలైన 40 నిమిషాల్లోనే విక్రమ్ హంతకుడిని కనుగొంటాడు. సినిమా ముగిసినట్లు అనిపిస్తుంది. కానీ అసలు కథ ఆ తర్వాతే ప్రారంభమవుతుంది. దాదాపు 1 గంట 29 నిమిషాల నివిడిగల చిత్రంలో ప్రారంభం నుండే ఉత్కంఠతో సాగుతుంది. మొదటి నుంచి హంతకుడిని మాత్రం కనుగొనలేరు. కానీ క్లైమాక్స్ మాత్రం ఊహించని షాక్ ఇస్తుంది. ఈ చిత్రం అతి త్వరలో టాప్ 10 జాబితాలో చేరనుంది. ప్రస్తుతం Blind Spot దేశంలో 5వ స్థానంలో ట్రెండింగ్ లో ఉంది. ఈ రాకేష్ వర్మ రచన, దర్శకత్వం వహించారు. తెలుగులో, హిందీ భాషలో నిర్మించిన ఈ చిత్రాన్ని అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూడవచ్చు.